Hi friends, welcome to Khan property. ఈ రోజు ఒక మంచి ప్రాపర్టీ, బడా ప్రాపర్టీ, అద్భుత అద్భుతమైన ప్రాపర్టీ, బీవీ నగర్ సరౌండింగ్స్ లో లగ్జరీ ఏరియాలో చూడండి. లగ్జరీ హౌస్, లగ్జరీ ఏరియాలో ఒక మంచి వాతావరణంలో అరవై ఏడు అంకణాల ప్రాపర్టీ, అరవై ఏడు అంకణాల ప్రాపర్టీ, ముప్పై మూడు అంకణాల ఇల్లు ఉంది. ప్లస్ చుట్టూరు చెట్లు, మంచి వాతావరణం, వెస్ట్ ఫేసింగ్ గల ప్రాపర్టీ, అందరు కలిసి వచ్చే ప్రాపర్టీ. ఓకేనా? మంచి ప్రాపర్టీ మీకోసం తీసుకొచ్చిన ఖాన్ ప్రాపర్టీ. ఈ ఏరియాలో ఇక్కడ చూడండి, చుట్టుపక్కల సరౌండ్ లగ్జరీ ఏరియాలో ఈ ఏరియాలో ఈ ప్రాపర్టీ కొనాలంటే రెండు కోట్ల రూపాయలు అవుతుంది. అటువంటిది కోటి పది లక్షలు తీసుకొచ్చింది మీ కాన్ఫరెన్స్. ఇంకోటి ఇల్లు కూడా ఫైవ్ ఫీట్ హైట్ లో ఉంది. రోడ్డుకి ఫైవ్ ఫీట్ హైట్ లో చాలా బేస్మెంట్, ఎత్తు బేస్మెంట్ లో ఇల్లు ఉంది. ఒక మంచి ప్రాపర్టీ చూపిస్తారండి.
లొకాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ప్రాపర్టీ ముందు కానీ లొకేషన్ కానీ భలే ఉంటుంది. మంచి లొకేషన్ ఇది. పెద్ద ప్రాపర్టీ ఇది. రోడ్డు కంటే కూడా ప్రాపర్టీ చాలా హైట్లో ఉంది. ఇది మొత్తం అరవై ఐదు ఎకరాల స్థలం ఇది. ఒకసారి ప్రాపర్టీ లోపల చూద్దాం రండి మనం. ఒకసారి ప్రాపర్టీ మొత్తం లోపల చూద్దాం. చాలా బాగుంది. మొత్తం మార్బుల్స్, గ్రానైట్ అన్నీ వేస్తున్నారు వీళ్ళు. డబుల్ బెడ్రూమ్ హౌస్ ఇది, చాలా బాగుంటుంది. హాల్ కూడా చాలా లగ్జరీగా పెద్ద హాలు. ఇంత పెద్ద
టోటల్ వుడ్ వర్క్, ఓకేనా? టోటల్ వుడ్ వర్క్, రెండు బెడ్రూమ్లు, హాల్ మొత్తం చూడండి. ప్లస్ దేవుడి రూము, వాస్తు కరెక్ట్ గా నీట్ గా మంచి వాస్తు ప్రకారం కట్టిన ఇల్లు, ఒక అద్భుతమైన ఇల్లు, మంచి ఇల్లు. ఇక్కడ చూడండి,
దేవుడి రూమ్ ఇది. ఇది పెద్ద హాల్ అండి. అసలు హాల్ చాలా అద్భుతంగా ఉంటుంది.
లైట్ దేవుడు లైట్ వేస్తాం.
కిచెన్ రూమ్ చూడండి ఒకసారి. చాలా పెద్ద కిచెన్. అంటే
పదేళ్ళు అయింది. పద్నాలుగున్నర పది ఇరవై ఐదు అంటున్నారు.
ఇరవై ఐదు ఎకరాలు కట్టారండి హౌస్, అందుకనే చాలా పెద్దదిగా ఉంది. ఒకసారి మీకు బెడ్రూమ్ కూడా చూపిస్తా. పెద్ద బెడ్రూమ్ ఇది, master bedroom with attached bathroom. ఇంకో బెడ్రూమ్ మనం తీయలేదు, అక్కడ మనుషులు ఉన్నారని చెప్పి.
వచ్చేయండి అమ్మా ఇద్దరు.
పర్లేదులేండి సార్.
సరే,
చూడండి,
చాలా మంచి ప్రాపర్టీ. మనం ఈ మిద్ది మిద్ది పైన కూడా మినిమం ఒక యాభై అరవై మందితో మనం ఫంక్షన్ ఏదైనా చేసుకోవాలి, ఫ్యామిలీ ఫంక్షన్ చేసుకోవాలి, మిద్ది పైన బ్రహ్మాండం చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఖాళీ స్థలం ఎంత ఉందో చూడండి. ఇక్కడ మీకు మీకు నచ్చిన విధంగా ఈ స్థలంలో ఏ ఏ కార్యక్రమం అయినా మీరు చేసుకోవచ్చు, ఒక ఫంక్షన్ లాగా.
మొత్తం అరవై ఏడు ఎకరాలు.
చెట్లు చూడండి, ఎంత మంచి వాతావరణం, మంచి వాతావరణంలో వెస్ట్ ఫేసింగ్ గల ప్రాపర్టీ. ఓకేనా? వెస్ట్ ఫేసింగ్ గల ప్రాపర్టీ చూడండి, తులసి చెట్టు మంచిది, నీట్ గా. ఓకేనా? ఎటువంటి ఇబ్బంది లేదు. ఒక మంచి ప్రాపర్టీ కాన్ఫరెన్స్ ఎతికి ఎతికి మరీ తీసుకొచ్చింది మీకోసం ఖాన్ ప్రాపర్టీ. కోటి పది లక్షలు హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. ఇక్కడ ఈ ఏరియాలో రెండు కోట్ల రూపాయలు ఈ ప్రాపర్టీ కాస్ట్ ఆఫ్ మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఓకేనా? చూడండి, మొత్తం చూపించు రాజా.
మళ్ళీ దీనికి వీధి పోట్లు కానీ కూడా లేవండి, అంతా జెన్యున్గా ఉంది ప్రాపర్టీ. వాస్తు కానీ డాక్యుమెంటేషన్ కూడా చాలా క్లియర్గా ఉంది.
పక్కా ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు మొత్తం సందు కూడా నీట్గా సందు, టోటల్ సైట్ కాంపౌండ్ వాళ్ళు.
చాలా పెద్ద సైట్ అండి, అరవై ఐదు అంకణాలంటే చిన్న విషయం కాదు.
ఈ ఇల్లు మనం ఇప్పుడు కట్టాలన్నా కానీ ఖచ్చితంగా యాభై లక్షల రూపాయలు అవుతుంది. ఈ ఇల్లు కట్టాలంటేనే, ఓకేనా, యాభై లక్షల రూపాయలు. అప్పుడు కోటి పది లక్షలు అంటే మీరే అంచనా వేసుకుని ఎంత తగ్గించారు, ఓకేనా.
స్థలం అంకణం రెండు లక్షలు వేసుకున్నా కూడా అయిపోద్ది.
అరవై ఏడు అంకణాలు ఒక్కసారి లెక్క పెట్టుకోండి. అరవై ఏడు, మళ్ళీ చెప్తున్నా, అరవై ఏడు అంకణాలు. అంకణం రెండు లక్షలు వేసుకున్నా కానీ మీరు ఎంత ఉందో మీరే అర్థం చేసుకోండి, ఓకేనా. మంచి ప్రాపర్టీ మిస్ చేసుకోవద్దు.